కృష్ణా జిల్లా కోడూరు మండలం ఉల్లిపాలెంలోని శ్రీమన్నారాయణ స్వామి ఆలయంలో తిరుకల్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి పరిణయోత్సవం నిర్వహించారు. అంతకు ముందు ఆలయ ప్రాంగణంలో విష్ణు సహస్రనామ పారాయణం జరిగింది. ఈ సందర్భంగా అర్చకులు మూలమూర్తులకు అష్టోత్తర శతకలశ స్నపన తిరుమంజన సేవ నిర్వహించారు. శ్రీ త్రిదండి అష్టాక్షరి సంపత్ కుమార రామానుజ జీయర్ స్వామి, శ్రీ త్రిదండి అష్టాక్షరి బృందావన రామానుజ జీయర్ స్వామీజీలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోవింద గట్టిగా.